చంద్రబాబును పట్టుకొని బావిలో దూకు, నువ్వు దూకవే, నీ అమ్మ బడవ నువ్వు దూకు. ఒక రౌడీలాగా, వీధి ఒక మాజీ ముఖ్యమంత్రిలా కాదండి, వీధి రౌడీలాగా నిన్న ప్రవర్తిస్తూ ఒక ప్రెస్ మీట్ చూశాను. ఎంత ఘోరంగా ఉందంటే, మెడికల్ కాలేజీలకి ఎవరైనా టెండర్లు వేస్తే రేపు మేము వస్తాము, అన్నీ క్యాన్సిల్ చేస్తాము, జాగ్రత్త అని బెదిరించడం చూస్తే నువ్వు ఎక్స్సీఎంవా ప్రజెంటు పచ్చి రౌడీవా అని అడుగుతున్నా. రేపు పొద్దుట నేను వస్తా, ఎల్లుండి వస్తా, మొన్నాడు వస్తా, ఏడకొస్తావురా, ఏడకొస్తావా నువ్వు? అయితే ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు, ఈ జన్మలో నువ్వు ముఖ్యమంత్రి కాలేవు, అది నీ పగటి కల్లేను. అయితే చంద్రబాబు, పవన్, అచ్చెన్నాయుడు ముగ్గురంట. ఇంతకుముందు చంద్రబాబు ఒకటే అనేవాడు, ముగ్గురు వైపు మీ ముగ్గురు వైపు బావిలో దూకండి చావండి. మరి జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాలు అక్రమాలకి ఎన్ని వేల బావులు తవ్వించాలంటే, దూకాలంటే ఈ రాష్ట్రంలో ఉండే బావులు చాలవు, వేల బావులు తవ్వించాలా? జగన్, నువ్వు చేసిన రౌడీజానికి, నువ్వు చేసిన అవినీతికి, నువ్వు చేసిన అక్రమాలకి వేల బావులు ఈ రాష్ట్రంలో తవ్వించాల. అటువంటి నికృష్ట పాలకుడు నువ్వు. నువ్వా చంద్రబాబు నాయుడు బావిలో దవ్వమనేది? చంద్రబాబును పట్టుకొని బావిలో దూకు, ఏమన్నా అర్థం ఉందండి? ఇప్పుడు మెడికల్ కాలేజీలో పెట్టి ఒక పీపీపీ మోడల్ పెడితే ఖబర్దార్, ఎవరైనా పారిశ్రామికవేత్తలు వస్తే, ఎవరైనా కూడా టెండర్లు వేస్తే నేను రాగానే రద్దు చేస్తా. ఏంటండి ఇది? ఇది ఒక మాజీ ముఖ్యమంత్రి మాట్లాడే భాషనా అని అడుగుతున్నా. ఒక రౌడీలాగా వ్యవహరిస్తున్నావు. రాష్ట్రంలో రౌడీజాన్ని పెంపొందించింది నువ్వు. ఈ రాష్ట్రంలో నీ పార్టీ తలుపులేసుకొని పోయింది, నీ పార్టీ లేదు. కేవలం అక్కడక్కడ సోషల్ మీడియాలో పెట్టి ఒక అబద్ధాలు ప్రచారాలు చేస్తున్నావు. నీ బతికే అబద్ధాలు బతికైపోయింది. నీ పార్టీ నాయకులు ఒక్కరు లేరు, అందరు కేర్ ఆఫ్ ఆయా ప్రాంతాల జైళ్ళు. నీ పార్టీ నాయకులతో జైళ్ళు నిండిపోయినాయి. నెల్లూరు నేను చూస్తే నన్ను చంపాలని చూశావు. నీ మంత్రో, ఆనాటి మంత్రో, ఆయన తమ్ముడో ప్లాన్తో చావు తప్పి నా మీద హత్యాయత్నం జరిగింది. అట్లా రాష్ట్రం అంతా హత్యలు చేసి ఎన్నో కేసులు పెట్టించినటువంటి ఒక రౌడీ ఎక్స్ ముఖ్యమంత్రి నువ్వు. నువ్వు పట్టుకొని అటర్ ఫ్లాప్ అయిపోయింది సభ అన్నంత మాత్రం అటర్ ఫ్లాప్ కాదు. ఏ పత్రిక చూసినా లక్షలాది మంది కడుతున్నారు, యువకులు, మహిళలు కేరింతలు కొడుతున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటే జై కొడుతున్నటువంటి పార్టీ, భారతదేశంలో ఏకైక పార్టీ కూటమి పార్టీ. మరి చంద్రబాబు బాబుని ఎందుకు దూవాలి, పవన్ కళ్యాణ్ ఎందుకు దూకాలి, అచ్చెన్నాయుడు ఎందుకు దూకాలి? నువ్వు దూకవే, నీ అమ్మ బడవ నువ్వు దూకు. నువ్వు చేసిన అరాచకాలకి ఎన్ని బావులు దవ్వాలా?
ఎన్ని బావులు తోవాలా, ఎన్ని బావులో దూకుతావు? నువ్వు దూకవయ్యా, నువ్వు దూకవయ్యా, శనిపోద్ది రాష్ట్రానికి. నేను ఒకటి అడుగుతున్నా నిన్ను, ఎందుకు నీ పార్టీ వాళ్ళు అందరూ చేరిపోయారు ఇక్కడ, ఆడెవ్వరు లేరు నాయకులు, మిగతా వాళ్ళు చూద్దామంటే జైల్లో ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు. నువ్వు పని చేయి, చంద్రబాబు కాళ్ళు పట్టుకొని నువ్వు కూడా మా పార్టీలోకి వచ్చేసి ఏదో క్షమించా, ఇంకా తప్పులు చేయనని నువ్వు కూడా చేరిపో. నువ్వు ఎటో బాలకృష్ణ అభిమానివి, కడప జిల్లా బాలకృష్ణ అభిమాన సంఘం అధ్యక్షుడివి, ఎందుకు బాలకృష్ణ గారిని చంద్రబాబు నా కాళ్ళు పట్టుకొని నువ్వు కూడా చేరిపో. లేకుంటే నిన్ను నీ పార్టీని ఈ రాష్ట్రంలో ప్రజలు అడ్రస్ ఉండీరు, ఈ రాష్ట్రంలో ఇంకా నీ పార్టీ ఉండదు. ఏదో నీకు నచ్చిన నాలుగు మీడియాలు పెట్టుకొని రెండు గంటలు ప్రెస్ మీట్ పెట్టినంత మాత్రం ప్రజలు నమ్మరు.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.